సో వచ్చేసామండి ఫైనల్గా ఇంటికి.
వచ్చేసాము. షాపింగ్ ఏమో పట్టు చీర కొనుక్కుంటాను అని వేణారమ్మంటే వెళ్ళాము. పట్టు చీరలు చాలా బాగున్నాయి ఆఫర్లో, సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో.
ఆఫర్లు
సెవెంటీ పర్సెంట్ ఆఫర్లోదే తీసుకున్నది తను కూడా. ఎందుకంటే ఇలా ఆఫర్లో ఉన్నప్పుడు ఖరీదైంది తీసుకోవటం బెటర్.
బెటర్,
తన చీర చాలా బాగున్నది మీకు.
చాలా బాగుంది. ఇప్పుడు తను షాపింగ్కి వెళ్ళాలంటే తను మాత్రమే తీసుకుంటా చెప్పండి.
ఓకే,
అక్కడ ఆఫర్లు చూసి టెంప్ట్ అయ్యి మేము కూడా కొన్ని తగిలించుకుని వచ్చాం.
నేను కూడా
ఫస్ట్ నీ చూపిస్తావా, నా చూపిస్తామా?
కానీ చాలా తక్కువగా ఉన్నాయి.
ఫస్ట్ ఏ చెప్పు. ఇంకి పింకి బాగా
పింకీ అన్నావుగా, నాదే.
అన్ని పింకీలే అక్కడ.
ఏ నేను పట్టు చీర తీసుకున్నాను నేను కూడా.
ఓ ఇది కూడా సెవెంటీ పర్సెంట్ ఆఫ్దే కదమ్మా.
ఇది ఇది సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో ఇది నచ్చి తీసుకున్నాను. ఈ పింక్ మా వారి ఫేవరెట్ కలరు.
పింక్ దీని మీద ఇలాగ పైన కింద కూడా పెద్ద బార్డర్, సేమ్ బార్డర్.
ఇలా ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, మ్యాంగోస్ వచ్చినాయి. సెల్ఫ్ ఏమో సెల్ఫ్ డిజైన్ ఉంటుంది,
దగ్గర చూపిస్తా ఉండు. ఇదిగోండి ఇలా శారీ పైన సెల్ఫ్ డిజైన్ కనిపిస్తూ ఉంటుంది.
కనపడదు అలాగా,
కనిపిస్తుంది,
సింగిల్లో కనిపిస్తుంది,
కనిపిస్తుంది అమ్మా.
ఇలా కనిపిస్తుంది చూడు.
ఇప్పుడు నేను ఇలా పెట్టి అలా పెట్టాలా? సరే ఇలా పెట్టి ఇలా పెట్టాను చూడండి. పోనీ ఇదిగోండి ఇలా మొత్తం సెల్ఫ్లో ఇట్లా వచ్చింది,
కనిపించిందా? సెల్ఫ్లో వస్తుంది అనమాట. అలాగా కనిపించిందా?
అలా వచ్చింది అన్నమాట.
నేను కట్టుకున్నప్పుడు దగ్గరికి చూపిస్తానులేండి. ఇలా రిచ్ పళ్ళు,
అంత కింద కనిపిస్తుంది, కొంచెం ఎత్తాలి.
ఇదేమో మెరూన్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఏమో ప్లెయిన్ పట్టు బ్లౌజ్ ఉన్నది.
బ్లౌజ్ మొత్తం ఇప్పేకి పట్టు మడత రాదు, వద్దు
పర్లేదు. ఇదిగో ఇదేమో బ్లౌజ్. నాకు ఈ శారీ ఆఫర్లో ఉండి తీసుకున్నాను. ఇది ఎంత పడింది?
నేను చెప్తానండి.
టూ నైన్ ఎంత పడింది?
ఇది తొమ్మిది వేలండి చీర, మనకి టూ నైన్ పడింది, సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో.
సెవెంటీలో సెవెంటీ పర్సెంట్లో పడింది. బాగుంది కదా, ఆ ప్రైస్కి అసలు నథింగ్ అని చెప్పి తీసుకున్నానండి.
నథింగ్. పట్టు చీర ఎక్కడ వస్తుందండి, పైగా అన్ని హ్యాండ్లూమ్స్ ఇవి కదమ్మా.
ఇది క్వాలిటీ చాలా బాగుంటాయండి మనకి, అన్ని quality
Vashini silks, Vashini silks
quality చాలా బాగుంటుందండి మనకి. వాషిని సిల్క్స్లో క్వాలిటీ చాలా బాగుంటాయి చీరలు. అన్నీ పట్టు చీరలు అయితే కాస్ట్లీ, ఎంత తగ్గింపులో అండి. నాకు అకేషన్ ఏమీ లేదు, లేకపోతే తీసుకునేదాన్ని. పదిహేను వేలు పెడితే బ్రహ్మాండమైన పట్టు చీర యాభై వేలుది అలాగ వచ్చేసేది.
యాభై వేలు వేలు ఇది.
నెక్స్ట్ ఇదేమో సంధ్య, సంధ్య ఒకటి, వీణ ఒకటి, ఇద్దరు సేమే తీసుకున్నారు, సేమ్ శారీస్.
నెక్స్ట్ మళ్ళీ పింకీ వచ్చింది, కొంచెం లావెండర్ షేడ్. వీణా ఒకటి, ఇదే సేమ్.
ఈ ఎంత పడింది? ఇది చాలా తక్కువ పడింది,
ఇది చాలా తక్కువ పడింది, నైన్ హండ్రెడ్.
నైన్ హండ్రెడ్ పడింది ఇది.
ఇది నైన్ హండ్రెడ్ కాదు,
అవును అవును, ఇది నైనే, నైనే
నైనేనా? అంతే, నైన్ హండ్రెడ్. త్రీ థౌజండ్ ఇది. ఇది కూడా సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉందన్నమాట. ఇదిగోండి త్రీ థౌజండ్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో మనకి నైన్ హండ్రెడ్ చేంజ్కి వచ్చింది.
ఉంది, బాగున్నది. మంచి ఫాలిన్ క్లాత్ తోటి మెటీరియల్ కూడా చాలా బాగున్నది ఇది.
మెత్తగా చిన్న బార్డర్ తోటి.
ఇదొకటి. నేను ఒక్కటే కొనుక్కున్నాను, నువ్వే.
ఇంకో ఇంక పింక్ మొత్తం లెక్క చూసాక అప్పుడు మాట్లాడుకుందాం మనం. ఓకే, ధర్మ ఫోర్ లెగ్స్ ఇక్కడ.
ఇగోండి
ఇదో పింకీ, ఆల్ పింకీస్.
ఆల్ పింకీస్. ఎందుకో మీద వేసుకుంటే నాకు ఇదే నచ్చింది.
అదే ఇది కూడా ఆఫర్లోనే ఉంది.
ఇది అంతే నైన్ హండ్రెడ్ ఎంత, ఇది కూడా నైన్ హండ్రెడ్ పడిందండి.
ఇది అంతే నైన్ హండ్రెడ్. ఈ కలర్ ఒకలాంటి క్లాసీ కలర్
ఇది కలరు బాగుంది, మీకు చీరలో క్వాలిటీ తెలుస్తుంది, మంచి అన్నమాట ఇవి.
చూడు. ఇంకో ఇదిగో మొత్తం ఇట్లా మొత్తం ముడిచేసిన ఏం కాదు, సాఫ్ట్గా ఉంది శారీ.
సాఫ్ట్ పట్టు బాగున్నది.
ఇలాంటివి కట్టుకోవాలంటే హాయిగా ఉంటాయని.
ఇది సంధ్య తీసుకుంది.
ఓకే, నన్ను నన్ను అన్నావా నువ్వు అక్కడ పట్టు చీర తీసుకో, పెద్ద కాస్ట్లీ ఉన్నాయి కదా అని అంటే నేను తీసుకున్నాను చెప్పు.
తీసుకోలేదు తీసుకోలేదమ్మా, లేదమ్మా, లేదు, అస్సలు లేదమ్మా.
లేదు లేదమ్మా, లేదు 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 ఎప్పుడు లేదు.
ఇదిగో ఇవి ఒకటి, ఇవి కూడా మంచిగా ఆఫర్లో బాగున్నాయండి ఆర్గన్స్ అవి.
ఇదొకటి ఆర్గాన్జా.
ఇది కూడా ఇద్దరు చెరు ఒకటి తీసుకున్నారుగా, వీణ ఏమో వేరే తీసుకుంది, ఎల్లో తీసుకుంది తను.
వీణ ఎల్లో తీసుకుంది, నేను ఆరెంజ్ అండ్ గ్రీన్.
ఇలా మిక్సింగ్ ఉన్నది తీసుకుంది.
ఇది కూడా అంతే. దీని ప్రైస్ ప్రైస్ చెప్తే అయితే ఆశ్చర్యపోతారు. ఇది original price two four dub double nine అంటే రెండు వేల ఐదు వందలు. బట్ ఆఫర్లో ఇది ఏడు వందల యాభైకి వచ్చిందండి.
సెవెన్ ఫిఫ్టీ అండి ఈ చీరలు.
Seven fifty, eight hundred eight hundred eight hundred
Eight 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 hundred ఈ శారీ. చాలా బాగున్నాయి, ఎవరికి కావాలన్నా వెళ్ళి తెచ్చుకోండి. ఇవి క్లియరెన్స్ సేల్ పెట్టారు కదా, చాలా తక్కువకు ఉన్నాయండి చీరలు. ఒకసారి విజిట్ చేయండి వాషిని సిల్క్స్, కొత్తపేటలో ఉంటుందన్నమాట.
ఇది కొత్తపేట లక్ష్మీ వైట్ హౌస్ బిల్డింగ్లో
ముఖ్యంగా ఏమన్నా అకేషన్ ఉంటే కనుక పట్టుచీర తీసుకోవాలి అని అనుకుంటే, ఏముంది వరలక్ష్మి వ్రతానికైనా సరే మంచి పట్టుచీర తీసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు తీసుకోండి.
ఎంటైర్ స్టోర్ మీదలో మనకి ట్వంటీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి.
సెవెంటీ వరకు ఉన్నది, అట్లా ఉంది.
Twenty, thirty, forty, fifty, seventy అట్లా.
నాకైతే పట్టు చీరలు సూపర్గా నచ్చినాయండి. వెడ్డింగ్ కలెక్షన్కి కానీ వెళ్ళి ఇప్పుడు తీసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్లో పడతాయి అన్నమాట. ఓకే,
ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ April thirtieth last date.
Thirty eighth వరకు ఉన్నది.
అది మ్యాటర్.
ఓకే అండి,
అది మా ఇంకి పింకీ పాంకీస్లో అన్ని పింకీస్ తీసుకున్నాం అనమాట.
అన్నీ పింకీస్ అండి. ఎలా ఉన్నాయి చీరలు, నచ్చినాయా?
ఓకే,
నా పింకి పింకి పాంకి చీర బాగుందా అండి?
ఇప్పుడు చెప్పండి ఎవరు ఎక్కువ తీసుకున్నారు? మా అమ్మదంతా రెండు వేల తొమ్మిది వందలు మీ సారీ.
ఓకే,
నేను మూడు చీరలు తీసుకున్నాను. ఒకటి ఎనిమిది వందలు, ఒకటి తొమ్మిది వందలు, రెండు తొమ్మిది వందలు, ఒకటి ఎనిమిది వందలు. అయ్యే తక్కువైనాయి కదా.
నీదే తక్కువ.
మొత్తం కలిపి ఐదు వేల మూడు వందలు అలా అయింది.
అవునమ్మా అవును,
అందులో మరి చూడు చూడండి ధర్మం ఫోర్ ల్యాక్స్ ఇక్కడ
నీదే తక్కువైంది, నీదే తక్కువైంది. ఓకేనా, బాగున్నాయా?
బడ్జెట్ దాటి బోం అని. సరే, అందుకే కదా నేను కొనుక్కోలేదు.
ఇది నువ్వు కూడా కట్టొచ్చే పింక్. అబ్బా రెడీచ్చిగా ఉంటావే బాబు, పోన్లే ఏదో కట్టొచ్చే నువ్వు కూడా అన్నాను అంతే. ఓకే,
సరే అయితే ఓకే అండి. అది ఇవాళ మా బ్లాగ్ షాపింగ్ ఫన్ అనమాట. అలా జరిగింది. రకరకాల చోట్ల అంతా తిప్పి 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 పిప్పి చేసి ఇది దెబ్బకొచ్చి ఇంట్లో కింద కూర్చుని ఏసి చేసుకొని ఐస్ క్రీమ్ పెట్టండి.
ఒక ఆ చీరకి ఆ చీరకి ఎందుకు ఆగిందో తెలియదు, కుయ్యం కుయ్యమని అరుస్తూ ఉంది వాల్యూ జోన్లో.
ఇంకా
ఇది ఇది ఈ చీరకి ఎస్పెషల్లీ.
వీణ ఇందులో ఎల్లో తీసుకుంది కదా, అవి కార్లో ఉండి అది తేలేదు, అది తెచ్చుంటే దానికి కూడా వచ్చేదేమో.
అది బతికి అసలు తెమ్మనాల్సింది, ఈ చీరే ఎందుకు మోగింది, ఇలాంటిది అది కూడా తీసుకుంది కదా, వెళ్ళి కార్లోకి వెళ్ళి తీసుకురాపో అనాల్సింది.
అవును ఏమో వద్దులే.
ఓకే.
అది దీనికి ఏం ట్యాగ్ లేదు, ఏం లేదు, ఎందుకు మోగిందో ఏమో.
కానీ ఎందుకో మోగింది ఒక్కోసారి అట్లా అవుతాయి. ఓకే అండి.
సరే అయితే నెక్స్ట్ ఇంకా నేను ఇక్కడ చేంజ్ చేసుకున్నా, అంటే శారీ కట్టుకొని ఉన్నా కదా, మార్చేసుకొని ఒక జీన్స్ టాప్ వేసేసుకొని బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నా అంటే మరి అమ్మ ఇన్ని చీరలు కొనుక్కున్నది, నేను కొనుక్కున్నాను, మరి నాన్నకు కూడా కొన్ని టీ షర్ట్స్ తీసుకోవాలి కదా. బేసిక్గా నాన్న అవే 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 టీ షర్ట్స్ వాడుతూ ఉంటారన్నమాట. అస్సలు కొత్త ఇస్తే పూజిస్తారా తప్ప వేసుకోరు. ఇంక ఈ రోజు చెప్పా అనమాట, అమ్మ నేను కొత్త టీ షర్ట్లు తీసుకొస్తా, పాత అన్ని చింపి పడేసేయి అని చెప్పి. అందుకని బయలుదేరాను. అమ్మ యాక్చువల్లీ అలసిపోయింది అనమాట. సో అందుకని నేను ఒకదాన్ని వెళ్ళొచ్చేస్తాలే, నువ్వు రెస్ట్ తీసుకో అని అమ్మని ఇంట్లో ఉండమని చెప్పి నేను నాన్న కోసం టీ షర్ట్లు తీసుకురావడానికని బయటికి వెళ్ళా. సో నేనైతే బయటికి వెళ్ళిపోయి వచ్చేసాను. నాన్న కోసం టీ షర్ట్స్ తీసేసుకున్నాను. అండ్ మా అమ్మ ఇక్కడ సర్దే హడావిడిలో ఉంది, ఇదిగో సర్దుతుంది అంతా, మీకు చూపిస్తాను అన్నాడు బ్యాగేజ్, ఎందుకంటే it's time up, pack up time.
బ్యాగ్ బ్యాగ్ బ్యాగ్
ఒక చిన్న సూట్ కేసు తెచ్చింది, దాంట్లో అన్నీ పెడతాను.
ఈ బ్యాగ్ ఒకటి ఉందిగా,
ఓ అదొకటి ఉందా? మరి ఎందుకు ఇందులోనే కుక్కీ కుక్కీ సరిపోతాయా ఇందులోనే అన్నీ?
అందులో కూడా పడతాయి.
ఇందులో అన్నీ వస్తే ఓకే, లేకపోతే ఎందుకు అందులోనే పెట్టుకో.
అలా అంటావా? ఇంకేం చేస్తున్నావు?
కుక్కీ పెట్టవా?
ఏంటి తెచ్చినావా?
సరే ఇప్పుడు అయ్యి పెట్టేసి అయిపోయినాయి అనుకుంటున్నావు. నాన్న కోసం టీ షర్ట్లు పట్టుకొచ్చాను, తెచ్చాను.
ఇప్పుడు మీ నాన్నకి టీ షర్ట్లు తెచ్చి కానీ ఊరుకోవా?
యా ఇదిగో పండా చేసుకోమను.
ఓహో,
ఆ పాత టీ షర్ట్లు అన్నీ తీసి కొత్త వేసుకోమను. ఓకే ఆ పని చెయ్యి.
చెప్పకుండా తీసేయాలి.
మా నాన్న ఒక రెండు అసలు ఎంతకీ మార్చరు టీ షర్ట్లు. ఇగో చూడు బాగున్నాయా? అదే కొంచెం ఎల్లో, బ్లూ, నేవీ బ్లూ
బాగున్నాయి, ఇలాంటివి ఇష్టం నాన్న. ఓ ఇది జెర్సీలా ఉంది, మెత్తగా ఉంది,
క్లాత్లు బాగున్నాయి. కాలర్ నెక్ ఒకటి ఉంటే బెటర్ కదా అని కాలర్ నెక్ ఒకటి తెచ్చా.
కాలర్ ఇష్టం. సరే, ఈ నాన్నయ్య.
నాన్న
ఓకే, వెరీ గుడ్.
చూసా, నాలుగు చీరలు నాలుగు టీ షర్ట్లు నీకు నాన్నకి.
ఇచ్చావా?
అచ్చా
ఓకే, పండగ చేసుకుంటామమ్మ.
చేసుకోవటమా చేసుకోడే.
కవర్లోనే పెట్టే, బ్యాగ్లో పెడతాను.
సరే కవర్ ఇస్తున్నాయి. అండ్ అమ్మ వచ్చేటప్పుడు పిల్లల కోసం ఈ దండలు కూడా తీసుకొచ్చిందండి. ఇవి మన ఫ్యామిలీ మెంబరే ఒకరు తీసుకొచ్చి ఇచ్చారంట, మూడు తీసుకొచ్చి ఇచ్చారంట. వైజయంతి మాల అంటారు చూడండి, ఆ ఆ మాలలట ఇవి ఒరిజినల్వి, ఆ సీడ్స్ తోటి తయారు చేసినవి అనమాట. తులసి మాల అని కూడా అంటూ ఉంటారు కదా, అదనమాట ఇది. జపం చేసే వాళ్ళకి అలాగా చాలా మంచిది. అండ్ మెడలో వేసుకుంటారు చాలా మంది కూడా. ఇవి మూడు తెచ్చిచ్చారంట మన ఫ్యామిలీ మెంబర్ అమ్మకి భీమవరంలో ఇంటి దగ్గర. ఆ ఒకటి అమ్మ ఉంచుకొని ఒక రెండు పిల్లల కోసం తీసుకొచ్చింది. పిల్లలకి ఏంటంటే ఏదైనా ఒకటి చిన్న జపం లాంటిది ఏదైనా చేయడానికి ఉంటే బాగుండు అని డిస్కస్ చేసుకున్నాం అనమాట. సో ఈ మాల వేసుకుంటే మంచిది, మెడలో వేసుకున్నా మంచిదే. రోజు వాళ్ళు స్నానం చేశాక పూజ చేస్తూ ఉంటారు. పూజ అంటే ఏం లేదండి, జస్ట్ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటారు. పువ్వులు ఉంటే పెడతారు, ఆల్రెడీ నేను పెట్టేసి ఉంటే అగరబత్తి వెలిగించుకొని దండం పెడతారనమాట. సో అదే కొంచెం ఇంకొంచెం మంచిగా అలవాటు చేయాలి అని చెప్పి, ఎలాగో సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఈ సమ్మర్ హాలిడేస్ లో కొంచెం స్పిరిచువల్ గా కూడా వాళ్ళని కాస్త డ్రైవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని ఈ దండలు తీసుకొస్తే, I mean చెప్పినప్పుడు తీసుకురమ్మ పిల్లలకు కూడా అని అన్నా.
సో ఇవి ఇద్దరికి రెండు తీసుకొని వచ్చింది. రోజు స్నానం చేశాక ఇది ఏదైనా మంత్రం, ఎనీథింగ్, జై హనుమాన్ కావచ్చు, జై శ్రీరామ్ కావచ్చు, ఓం నమః శివాయ కావచ్చు, ఇట్లా ఏదైనా సరే ఇవి వన్ నాట్ ఎయిట్ ఉంటాయి అనమాట. అన్నిసార్లు ఇలా జపం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి పిల్లలిద్దరికి రెండు తీసుకొచ్చింది.
చాలు.
అవును,
ఓకే అన్న.
టైం అయిపోయింది కాదు, bye bye
Hi hi bye bye hi hi. అప్పుడు hi hi, ఇప్పుడు bye bye.
bye bye bye. Time అయిపోయింది. So we're going to station.
Station, కొత్త స్టేషన్ చూపిస్తుందట.
ఎయిర్పోర్ట్ లా కట్టారని చెప్తాం కదా చల్లపల్లి, అది మమ్మీ ఇంతవరకు చూడలేదు, ఇప్పుడు చూపిద్దాం పద. బాయ్ బాయ్. ఆయన ఉన్నారు,
వచ్చారు నా మనవాళ్ళు. హాలిడేస్ ఇవ్వంగానే వచ్చేయండి నాన్న.
హాలిడేస్ పోగా అని అంట. చలో బాయ్ గాయస్. అమ్మమ్మకి చెప్పారా బాయ్ బాయ్?
బాయ్ బాయ్ గైస్ అంట. వాళ్ళు ఆడుకుంటున్నారు, వెళ్ళి ఆడుకోండి నాన్న. క్యాబ్ వచ్చేస్తుంది.
ఆడు
అదే నా క్యాబ్.
అదే డిక్కీలో పెట్టే పద నువ్వు కూడా. అంటే బాయ్ బాయ్. బాగా తినాలి, బాగా ఆడుకోవాలి అంతేనా?
ఆడుకోవాలి.
సో ఫైనల్లీ వచ్చేసాం మనం చల్లపల్లి స్టేషన్కి.
చర్లపల్లి చూసా, చాలా బాగున్నది.
చూసావా ఎలా ఉంది? అట్లా కట్టుకున్నాం మరి మేము, మరి మా పైసలతోనే కదా కట్టింది ఇది.
అదే మరి ఎయిర్పోర్ట్లా ఉన్నది. అటు నుంచి ఎక్కాలి.
ప్లాట్ఫామ్ ఇవ్వలేదు. చూసావా బాగుందా?
మేము ఇవన్నీ తిరిగి చూస్తాము. చాలా బాగుంది, ఎయిర్పోర్ట్ లానే ఉంది నువ్వు అన్నట్టు.
చూడు అక్కడ చేతులు ఉన్నాయి చూడు, ఆ చేతులు నీ నీ తల పెట్టినట్టుగా ఫోటో తీనా?
దాని మీదకి ఎక్కాలా ఏంటి?
నా ఫోటోగ్రఫీ
చేతుల్లో తల పెట్టినట్టు.
అలా తీస్తా.
అందరూ ఇలా ఫొటోస్ దిగుతున్నారమ్మా. ఫొటోస్ దిగటానికే పెట్టారా?
అవును, అది ఫోటో బూత్ లాగా అయిపోయింది అది. బాగుందా?
చాలా బాగుందమ్మా.
బొమ్మలు బొమ్మలుగా. చివరికి ఏం చేస్తున్నాం అంటే ఇది మేము చేస్తుంది.
ఇక్కడ కూర్చున్నాం లాస్ట్.
అక్కడెక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు, డిస్ప్లే చెయ్యట్లేదు, వేరే చోటుకి వెళ్తే కనిపిస్తుందో లేదో తెలియదు. సో అందుకని అది కూడా అక్కడ డిస్ప్లే ఎంట్రీ, మనం అక్కడ కూర్చున్నాం అనమాట మెట్ల మీద. ఇక్కడ ఎవరు తిరగట్లేదు, అంత నీట్గానే కూడా ఉంది.
ఎక్కడ కూర్చోటానికి వీలుగా లేదు. ఎంతసేపు అని నిలబడి ఉండేది అలాగా. ఇక్కడికి వచ్చి మెట్ల మీద ఖాళీగా ఉంది.
చాలాసేపు అయింది కూడా,
ఇక్కడ ఇక్కడ కూర్చున్నాం. నర మానవుడు లేడు అనుకోండి. ఇక్కడ
ఎవ్వరు లేరు.
ఆల్రెడీ టైం దాటిపోయి కూడా చాలాసేపు అయింది, ఇంకా ప్లాట్ఫామే అవ్వలేదు. So we are still waiting. ఇప్పుడు చాలా సేపు అయింది, ఇంకా రాలేదు, ప్లాట్ఫామే అవ్వలేదు.
అరగంట నుంచి ఇలా ఇంకా ప్లాట్ఫామే ఇవ్వలేదు. కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం.
అలా కూర్చున్నాం. ఇంట్లో కబుర్లు ఆడుకునే బదులు ఇక్కడ కూర్చుని కబుర్లు ఆడుకుంటాం అనమాట, అంతే.
అంతే, అంతకు మించి ఏంటి
అది డిస్ప్లే. కుక్క కుక్క కుక్క
ఇందాక చెల్లి చూడవే అంటే చూస్తే ఒక్కొక్క చూస్తే లేచి
దాని అక్కడికి వెళ్ళి డిస్ప్లే ఇచ్చారేమో చూడు చూడు అంటుంది. సడన్గా ఆ వస్తుంది వస్తుంది.
వస్తే రాని దాని పాటన అది వెళ్ళుద్ది. అదిగో చూసావా, దాని పాటన అది వెళ్ళిపోయింది.
ఎటు వెళ్ళిపో వెళ్ళిపో.
ఏంటి
ఓకే నా ఫోన్ ఎవర్రా నాయన?
ఫోను?
నాయన ఏమైంది? వచ్చినప్పుడు జుట్టు ఇలా స్టైల్గా వేసుకొని వచ్చాను, ఇప్పుడు చూడండి
మేము కూడా ఏదో వచ్చినప్పుడు మంచిగా వచ్చి ఇప్పుడేమో ట్రైన్ వస్తే చాలరా దేవుడా ఎక్కి పడుకుందాం అన్నట్టున్నది.
ఒక్కో వస్తుంది. అదే గాలాడట్లేదు, ఒక్క పోస్తుంది, ముడ పొడి పెట్టేసుకొని ఇలా తయారయ్యాం. ఇంకా డిస్ప్లే చేయలే. చూసావా జనాలంతా బిలబిలా వెళ్తున్నారు.
అంతే
నీకేం చెప్పాను, మందే వాళ్ళందరూ వెళ్ళినప్పుడు కలుద్దాం కదులుదాం అని చెప్పానా? మన ట్రైన్ వచ్చింది, ప్లాట్ఫామ్ ఇచ్చారు, ట్రైన్ రాలేదు. ఫైనల్లీ ఎనిమిది పావుకు వచ్చింది ట్రైన్.
జనాలు చూడు ఎంతమంది ఉన్నారు. కాదమ్మా, ఎంతది కట్టారు, వెయిటింగ్ రూమ్ ఏమేమి ఉండదా? వెయిటింగ్ హాల్
ఉందే వెయిటింగ్ హాల్ అక్కడ స్టార్టింగ్ లో అటు సైడ్ ఒకే ఉంటది.
మరి నన్ను అక్కడికి తీసుకెళ్ళి కూర్చోబెట్టచ్చు కదా, మెట్ల మీద కూర్చోబెట్టావు ఎందుకే?
అంటే అక్కడికి డిస్ప్లే కనిపిస్తుందని,
నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు.
అంటే అప్పుడు తట్టలేదు, అదో పాయింట్ ఉందని.
ఎలా సోది పిల్లని చూడండి, మెట్ల మీద కూర్చోబెట్టింది నన్ను.
మరి ఈ డౌట్ నువ్వు అప్పుడే అడగాల్సింది నన్ను.
నాకు ఇప్పుడు వచ్చింది డౌట్.
మరి అదే నీకు ఇప్పటికన్నా వచ్చింది, నాకు ఎప్పటికీ రాలేదు.
పావు గంట కూర్చున్న తర్వాత వెయిటింగ్ తర్వాత ఇప్పుడు
ఇప్పటికి కరెక్ట్గా సెవెన్ థర్టీకి ట్రైన్. యాక్చువల్లీ మేము ముందే వచ్చాం సెవెన్ ఓ క్లాక్కి, హాఫ్ అన్ అవర్ అక్కడే నుంచున్నాము. సెవెన్ థర్టీకి మెట్ల మీద కూర్చున్నాము, ఎనిమిది పావు నలభై ఐదు నిమిషాలు మెట్ల మీదే కూర్చున్నాం.
నలభై ఐదు నిమిషాలు కూర్చున్నాం.
వెయిటింగ్ రూమ్ ఉంటుంది అన్న చిన్న లాజిక్ మర్చిపోయాను.
బాగుంది ఇదంతా.
బాగుంది కదా.
పద.
వందిట్ట వందిట్ట ఫైనలీ ట్రైన్ వందిట్ట వచ్చిందండి, వచ్చిందండి వయ్యారి అన్నట్టు మెల్లగా ఫైనలీ ట్రైన్ వచ్చింది. అమ్మని ఎక్కించాము. Let's go home now. ఏం దొరుకుతాయి అక్కడ, ఏం దొరుకుతాయేమో చూద్దాం. బస్సు అయితే మాత్రం ఉంది, ఆర్టీసీ బస్సు ఒకటి.